అంటే వచ్చేసి సర్వ నరసింహస్వామి టెంపుల్ ఆ సైడ్కి అయితే వచ్చాను. ఇక్కడ కూడా కొంచెం ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈయన అయితే కాకినాడ నుంచి వచ్చినారు. నన్ను చూస్తేనే గుర్తుపట్టినారు. యూట్యూబ్లో మీ వీడియోస్ అయితే చూసి వచ్చినాను అన్న అని చెప్పినారు. ఓకే అన్న, మీ ఊరు పేరు, ఎప్పుడు వచ్చినారు, ఎట్లా ఎట్లా మొత్తం వివరాలు కొంచెం.
నేను వచ్చి 2 రోజులైంది కాకినాడ నుంచి. ఇక్కడ చెప్పారు గాజులపల్లిలో ఇలాగ వజ్రాలనైనా మా నాన్నగారు చెప్పారు, యూట్యూబ్ సబ్స్క్రైబర్. అయితే మనం కూడా ఇందులో లైక్ కొట్టాము, మాకు కనిపించారు, నేను వచ్చి మాట్లాడుతున్నాను. మాకు 2 రోజులు, 2 days, 2 days.
ఏమన్నా ఎన్ని రోజులైంది వచ్చి? 2 రోజులు. Stay ఎక్కడ చేస్తున్నారు?
Gajulapalli
గాజులపల్లిలోనా? ఓకే, ఏమన్నా దొరికినాయా?
వస్తున్నాం, వచ్చినాం, ఇంకా ఏం లేదు.
ఇప్పుడైతే చూసినాము, ఒక మిషన్లో పెట్టి అయితే చూసినాము. దేవుని దయ వల్ల 8 పాయింట్ల వరకు అయితే ఉంది. ఒకటైతే చూపించింది. ఇంకా ఆయన అదృష్టం ఊరికి వెళ్ళి పరీక్షించుకొని అమ్మే వాళ్ళకి అమ్ముకుంటే ఇంకా ఆయన అదృష్టం, దేవుడు మంచిగా జరగాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఆయనకు మంచి జరగాలని. ఓకేనా, thank you.
Thank you.
ఏం లేదు, ఒకవేళ అనుమానం అనేది మీకు ఉండకూడదు.
5.
నాలుగా?
5 5.
वो जापान छपा गलो तुम्हें झुमे भी
नहीं काम आता जी।
पाँच गया तो क्या जो
ఏయ్
एक जगह आता है वो।
जगह था वो।
इधर करो भाई, ये कोने कहो।
ఇది
అన్న చూపించండి ఒకసారి.
8 పాయింట్లు వచ్చింది అది.
అవునా?
ఎన్ని పాయింట్లు రావాలా?
చాలు, 8 వచ్చినా చాలు.
చాలా
ఎక్కడ తీసుకుంటారు ఇవి సేల్ చేయాలంటే?
నంద్యాల వాళ్ళ, నంద్యాల వాళ్ళ బంగారం గల.
ఆ?
5 పాయింట్లు చూపెడుతుంది.
ఉందా?
5 చూపెడుతుంది.
పెట్టుకో, 5 చూపెట్టినా కూడా
అది అది అట్లే ఉంది అది.
పోస్ మామ, పోతే
5 చూపిస్తుంది. పాయింట్లు చూపెడుతుంది.
బాగా కనబడుతుంది.
ఎన్ని చూపించాలి మామూలుగా మినిమం?
8 దాటాల.
8 దాటాల.
8 దాటాలా?
8 నుంచి 10 వరకు దాటాల.
పెట్టుకో పెట్టుకో.
అంటే ఉన్నదా ఒకటే ఒకటి.
ఎప్పుడు దొరికింది?
యాడా అన్నా
ఎవరు?
మీది ఎవరు?
మబ్బు పైన అవుతున్నాయి అవి.
ఏమి ఎంత?
వెళ్ళేసింది.
ఎంత పెరుగు?
జరుగు.
ఎక్కువ 12 ఎక్కా.
4 12 వచ్చిందే.
అదో చూడు.
5 5 5.
5 వచ్చింది.
జాగ్రత్త అవుతుంది, జాగ్రత్త అవుతుంది.
5 పాయింట్లు వచ్చింది.
ఈ మిషన్ అనగా నమ్మని ఉందో లేదు బాబు.
మిషనే కరెక్ట్.
ఫిక్స్ 5.
5.
ఫిక్స్ 5.
జాగ్రత్త నువ్వు.
ఓ పక్కన వచ్చింది.
బాగా కష్టపడినావులే.
మరి ఎండికి పెడితే ఎందుకు రాదు?
కాడుకో వెండికి అదే అదే.
బంగారానికి ఎండికి వజ్రానికి వస్తుంది. మిషన్ కరెక్ట్ అన్నమాట ఇప్పుడు.
వెండి చూడు.
ఇప్పుడు సూపర్.
Machine correct. Okay friends, వాళ్ళకైతే ఆ మాదిరిగా అయితే మెరుస్తున్నాయి. మనకు అంత మెరిసినవి కూడా మామూలుగా అయితే ఉన్నాయి. ఇంకా అవి అయితే అసలు పాయింట్లు కూడా చూపించవు. కొన్ని అయితే పాయింట్లు 6, 7 వరకు అయితే వెళ్ళినాయి. ఇంకా కొన్ని అయితే 2, 3 దగ్గరనే స్టాప్ అయితే అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ స్టాప్ చేయకండి. కావాలంటే పార్ట్ 1, పార్ట్ 2 అట్లాంటివి కూడా తీద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, ఇంతవరకు అయితే చూసిన వాళ్ళకు వెరీ వెరీ thanks అండి. ఇంకా మీరైతే చూసినారు, కొంతమందికి అయితే దొరికినాయి, కొంతమందికి అయితే దొరకలేదు. అంటే పాయింట్లు అయితే చూపించినారు, కొంతమందికి అయితే 4 పాయింట్ వచ్చింది, కొంతమందికి అయితే 3 పాయింట్, 2 పాయింట్ అట్లయితే వచ్చినాయి. మినిమం 10 పాయింట్లు అయితే దాటితే కానీ దాని మీద ఒక క్లారిటీ అనేది అయితే మనం చెప్పలేము. ఓకే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.